కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
manchu mohan babu కుటుంబ గొడవలు మరింత ముదిరి తారాస్థాయికి చేరాయి. మంగళవారం ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మీడియా ప్రతినిధులపై దాడి కూడా చేశారు. ఈ క్రమంలో గతరాత్రి జరిగిన ఘర్షణలో మోహన్ బాబు తలకు గాయం కావడంతో మంచు విష్ణు ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్రస్తుతం ఆయన చికిత్స పొందుతున్నారు. అయితే జల్పల్లి నివాసం వద్ద మనోజ్తో జరిగిన ఘర్షణలో మోహన్ బాబు తలకు గాయమైనట్లుగా తెలుస్తోంది. దీంతో వెంటనే ఆయనని కాంటినెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్రస్తుతం ఆయనకు చికిత్స జరుగుతుండగా పరిస్థితి నిలకడగా ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు. చిన్న గాయమే అయిందని, రిస్క్ ఫ్యాక్టర్ ఏం లేదన్నారు. అటు మోహన్ బాబు భార్య కూడా అస్వస్థతకు గురవడంతో ఆమెను కూడా ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ఇక ఇవాళ పోలీసుల ఎదుట మోహన్ బాబు హాజరు కావాల్సి ఉంది. జర్నలిస్టులపై దాడి చేసిన నేపథ్యంలో పోలీసులు ఆయన తీరుపైన సీరియస్ అయ్యారు. ఇప్పటికే వారి దగ్గర ఉన్న గన్స్ ను సీజ్ చేశారు. ఆదివారం నుంచి మోహన్ బాబు, ఆయన చిన్న కుమారుడు మంచు మనోజ్ మధ్య వివాదం జరుగుతోంది. ఒకరిపై మరొకరు పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారు. అంతేకాకుండా దాడులు కూడా జరిగాయి. ఎవరు నిజం చెబుతున్నారో ప్రజలకు అర్థం కాని పరిస్థితి. ఈ సీన్ అంతా జల్పల్లిలోని మోహన్ బాబు నివాస కేంద్రంగా జరుగుతోంది. గత మూడు రోజులుగా ఒకరి తర్వాత మరొకరు మీడియాకెక్కుతున్నారు. మెయిన్గా గొడవ తీవ్రతరం అవడానికి బౌన్సర్లే కారణంగా తెలుస్తుంది. మనోజ్ బౌన్సర్లు మోహన్ బాబుకు రక్షణగా ఆయన పెద్ద కుమారుడు విష్ణు నియమించిన బౌన్సర్లకు మధ్య ఘర్షణ జరిగింది. మనోజ్ మౌనికలను మోహన్ బాబు ఇంట్లోకి రానివ్వకపోవడంతో మనోజ్ గేట్లు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడం పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ క్రమంలో ఇంట్లో నుంచి బయటకు వచ్చిన మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దాడి చేశారు. ఈ దాడిలో ఓ ఛానల్ ప్రతినిధికి ఫ్రాక్చర్ కాగా పలువురికి గాయాలయ్యాయి. దీంతో జర్నలిస్టు సంఘాలు మోహన్ బాబు వైఖరిని తీవ్రంగా ఖండించారు. ఆయనపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అటు జల్పల్లిలో జరిగిన ఘటనను పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ఉన్నతాధికారుల సూచనల మేరకు ఫిలిం నగర్ పోలీసులు మోహన్ బాబు, మనోజ్ లైసెన్స్ గన్లను స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. విచారణకు హాజరు కావాలని ఆదేశిస్తూ మోహన్ బాబు, మంచు మనోజ్, మంచు విష్ణులకు రాచకొండ సిపి నోటీసులు జారీ చేశారు. చూడాలి మరి ఈ విషయం ఇంకెక్కడి వరకు చేరుతుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.